హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు రెండు వేల ఒక వంద కోట్ల రూపాయల వరకు ఎప్పుడెప్పుడు డబ్బులు జమ అవుతాయి, ఎప్పుడు మన ఖాతాల నుంచి డబ్బులు బయట తీసుకుని పెట్టుబడి సాయం కింద ఎప్పుడు వాడాలని ఇప్పటికే చాలా మంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే అందరైతే వేయడం అయితే జరిగింది కదా. దానికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో కొంతమంది రైతుల ఖాతాలో ఆల్రెడీ డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. మరి కొంతమంది ఖాతాలో ఎందుకు ఆపేశారు, అసలు ఏమవుతుంది మన తెలంగాణలో ఉన్న రైతుల పరిస్థితిని ఇప్పటికే చాలా మంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే సరిగా పెట్టుబడి సాయం కింద డబ్బులు అందలేకపోతుంది, దాంతోపాటు ఎరువులు కూడా సరైన టైంలో అందలేకపోతుందని ఇప్పటికే చాలా మంది మన రైతన్నలు అయితే బాధలు అయితే పడుతున్నారు కదా. సో మనమైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏదైతే మాట్లాడారో ఆ మాట ప్రకారం చూసుకుంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయి, అలాగే మన తెలంగాణలో ఎరువుల సమస్యలు అనేది ఎప్పటివరకు క్లియర్ అయితే అవుతాయి, వాటి గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి మీలో కనుక ఎవరికైతే రైతన్నలు ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదో, దాంతోపాటు ఎరువుల సమస్యలు అయితే ఉన్నాయో వాటి గురించి డీటెయిల్గా అయితే మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మనమైతే డీటెయిల్గా అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి Mana job update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని సీఎంగా రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం అయితే జరిగిందండి. ఆరు గ్యారంటీ పథకాలు ఏదైతే ఎలక్షన్ ముందు అయితే చెప్పారో దాంట్లో భాగంగానే ఈ పథకం కూడా అయితే ఉంది. ఈ పథకం ద్వారా మనకైతే బడ్జెట్ సమావేశంలో కూడా దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా కేటాయించడం అయితే జరిగింది. కానీ రైతుల ఖాతాలు మాత్రం బడ్జెట్ అనేది డబ్బులు అనేది ఇప్పుడు దాకా పడలేదు. ఇదే ప్రశ్న వచ్చేసి చాలా మంది రైతులకైతే వస్తుంది. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో పథకాలు అయితే ఉన్నాయి కానీ రైతుల ఖాతాలో ఎందుకు డబ్బులు లేవు, అసలు ఏమవుతుందని చాలా మంది అడుగుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే మీకు ఈ రైతు భరోసా ఏదైతే పథకం ఉందో గతంలో రైతు బంధు పేరిట ఉండేది కదా, దాన్ని మార్చే రైతు భరోసా కింద ఇస్తున్నారు. గతంలో ఐదు వేల రూపాయలు పొందాం కదా మనమైతే మొదటి పంటగా. ఇప్పుడు వచ్చేసి కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. దానికి కూడా కారణం కూడా అయితే ఉంది. ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఈ పథకం వచ్చేసి ఇప్పుడు ఆరు వేల రూపాయల చొప్పున మాత్రమే ఇస్తున్నామని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ గా ఆగస్ట్ మనకైతే జనవరి ఇరవై ఆరో తారీఖున చెప్పడం జరిగిందండి. ఇదే సంవత్సరంలో అప్పుడే మనకైతే పథకం అయితే ప్రారంభించారు కదా, అదే రోజున మనకైతే చెప్పడం అయితే జరిగింది. ఆయన ఒక్కడే కాదు, ఆయనతో పాటు ఇతర మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు కేటాయించినప్పుడు ఇదే విధంగా మాట్లాడడం అయితే జరిగింది. కానీ వాస్తవంగా చెప్పాలంటే మనకైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు రావాలి కదా, మరి పదిహేను వందల రూపాయలు కట్ చేస్తారంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఆపడం అయితే జరిగింది. సో దాన్ని కూడా మన రైతన్నలు వచ్చేసి ఓకే అనుకున్నారు. ఆ రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా వస్తాయేమో అని చాలా వరకు ఎదురైతే చూసాము. ఆ ఎదురు చూసిన దాంట్లో కూడా యాసంగి సీజన్లో కూడా కొంతమందికి ఇచ్చారు, మరి కొంతమందికి ఆపేశారు కదా. సో అదే అలా వదిలేస్తే మళ్ళీ వానాకాలం సీజన్ కూడా వచ్చేసింది. సో వానాకాలం సీజన్ వచ్చిన తర్వాత రైతు భరోసా ఏమైందంటే జూన్ ఐదో తారీఖు నుంచి మొదటి పంటగా వచ్చేసి మనకైతే ఈ వానాకాలం సీజన్కి డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అదే రోజున వచ్చేసి అరెకరం కలిగిన రైతులకైతే వచ్చింది. ఆరు ఏడో తారీఖున వచ్చేసి ఒక ఎకరం కలిగిన రైతులు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు రెండు వేల ఒక వంద కోట్ల రూపాయల వరకు ఎప్పుడెప్పుడు డబ్బులు జమ అవుతాయి, ఎప్పుడు మన ఖాతాల నుంచి డబ్బులు బయట తీసుకుని పెట్టుబడి సాయం కింద ఎప్పుడు వాడాలని ఇప్పటికే చాలా మంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే అందరైతే వేయడం అయితే జరిగింది కదా. దానికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో కొంతమంది రైతుల ఖాతాలో ఆల్రెడీ డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. మరి కొంతమంది ఖాతాలో ఎందుకు ఆపేశారు, అసలు ఏమవుతుంది మన తెలంగాణలో ఉన్న రైతుల పరిస్థితిని ఇప్పటికే చాలా మంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే సరిగా పెట్టుబడి సాయం కింద డబ్బులు అందలేకపోతుంది, దాంతోపాటు ఎరువులు కూడా సరైన టైంలో అందలేకపోతుందని ఇప్పటికే చాలా మంది మన రైతన్నలు అయితే బాధలు అయితే పడుతున్నారు కదా. సో మనమైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏదైతే మాట్లాడారో ఆ మాట ప్రకారం చూసుకుంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయి, అలాగే మన తెలంగాణలో ఎరువుల సమస్యలు అనేది ఎప్పటివరకు క్లియర్ అయితే అవుతాయి, వాటి గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి మీలో కనుక ఎవరికైతే రైతన్నలు ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదో, దాంతోపాటు ఎరువుల సమస్యలు అయితే ఉన్నాయో వాటి గురించి డీటెయిల్గా అయితే మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మనమైతే డీటెయిల్గా అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి Mana job update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని సీఎంగా రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం అయితే జరిగిందండి. ఆరు గ్యారంటీ పథకాలు ఏదైతే ఎలక్షన్ ముందు అయితే చెప్పారో దాంట్లో భాగంగానే ఈ పథకం కూడా అయితే ఉంది. ఈ పథకం ద్వారా మనకైతే బడ్జెట్ సమావేశంలో కూడా దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా కేటాయించడం అయితే జరిగింది. కానీ రైతుల ఖాతాలు మాత్రం బడ్జెట్ అనేది డబ్బులు అనేది ఇప్పుడు దాకా పడలేదు. ఇదే ప్రశ్న వచ్చేసి చాలా మంది రైతులకైతే వస్తుంది. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో పథకాలు అయితే ఉన్నాయి కానీ రైతుల ఖాతాలో ఎందుకు డబ్బులు లేవు, అసలు ఏమవుతుందని చాలా మంది అడుగుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే మీకు ఈ రైతు భరోసా ఏదైతే పథకం ఉందో గతంలో రైతు బంధు పేరిట ఉండేది కదా, దాన్ని మార్చే రైతు భరోసా కింద ఇస్తున్నారు. గతంలో ఐదు వేల రూపాయలు పొందాం కదా మనమైతే మొదటి పంటగా. ఇప్పుడు వచ్చేసి కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. దానికి కూడా కారణం కూడా అయితే ఉంది. ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి అని ఈ పథకం వచ్చేసి ఇప్పుడు ఆరు వేల రూపాయల చొప్పున మాత్రమే ఇస్తున్నామని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ గా ఆగస్ట్ మనకైతే జనవరి ఇరవై ఆరో తారీఖున చెప్పడం జరిగిందండి ఇదే సంవత్సరంలో.
అప్పుడే మనకైతే పథకం అయితే ప్రారంభించారు కదా, అదే రోజున మనకైతే చెప్పడం అయితే జరిగింది. ఆయన ఒక్కడే కాదు, ఆయనతో పాటు ఇతర మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు కేటాయించినప్పుడు ఇదే విధంగా మాట్లాడడం అయితే జరిగింది. కానీ వాస్తవంగా చెప్పాలంటే మనకైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు రావాలి కదా, మరి పదిహేను వందల రూపాయలు కట్ చేస్తారంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఆపడం అయితే జరిగింది. సో దాన్ని కూడా మన రైతన్నలు వచ్చేసి ఓకే అనుకున్నారు. ఆ రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా వస్తాయేమో అని చాలా వరకు ఎదురైతే చూసాము. ఆ ఎదురు చూసిన దాంట్లో కూడా యాసంగి సీజన్లో కూడా కొంతమందికి ఇచ్చారు, మరి కొంతమందికి ఆపేశారు కదా. సో అదే అలా వదిలేస్తే మళ్ళీ వానాకాలం సీజన్ కూడా వచ్చేసింది. సో వానాకాలం సీజన్ వచ్చిన తర్వాత రైతు భరోసా ఏమైందంటే జూన్ ఐదో తారీఖు నుంచి మొదటి పంటగా వచ్చేసి మనకైతే ఈ వానాకాలం సీజన్కి డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అదే రోజున వచ్చేసి అరెకరం కలిగిన రైతులకైతే వచ్చింది. ఆరు ఏడో తారీఖున వచ్చేసి ఒక ఎకరం కలిగిన రైతులు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు రెండు వేల ఒక వంద కోట్ల రూపాయల వరకు ఎప్పుడెప్పుడు డబ్బులు జమ అవుతాయి, ఎప్పుడు మన ఖాతాల నుంచి డబ్బులు బయట తీసుకుని పెట్టుబడి సాయం కింద ఎప్పుడు వాడాలని ఇప్పటికే చాలా మంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే అందరైతే వేయడం అయితే జరిగింది కదా. దానికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో కొంతమంది రైతుల ఖాతాలో ఆల్రెడీ డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. మరి కొంతమంది ఖాతాలో ఎందుకు ఆపేశారు, అసలు ఏమవుతుంది మన తెలంగాణలో ఉన్న రైతుల పరిస్థితిని ఇప్పటికే చాలా మంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే సరిగా పెట్టుబడి సాయం కింద డబ్బులు అందలేకపోతుంది, దాంతోపాటు ఎరువులు కూడా సరైన టైంలో అందలేకపోతుందని ఇప్పటికే చాలా మంది మన రైతన్నలు అయితే బాధలు అయితే పడుతున్నారు కదా. సో మనమైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏదైతే మాట్లాడారో ఆ మాట ప్రకారం చూసుకుంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయి, అలాగే మన తెలంగాణలో ఎరువుల సమస్యలు అనేది ఎప్పటివరకు క్లియర్ అయితే అవుతాయి, వాటి గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి మీలో కనుక ఎవరికైతే రైతన్నలు ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదో, దాంతోపాటు ఎరువుల సమస్యలు అయితే ఉన్నాయో వాటి గురించి డీటెయిల్గా అయితే మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మనమైతే డీటెయిల్గా అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి Mana job update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని సీఎంగా రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం అయితే జరిగిందండి.
ఆరు గ్యారంటీ పథకాలు ఏదైతే ఎలక్షన్ ముందు అయితే చెప్పారో దాంట్లో భాగంగానే ఈ పథకం కూడా అయితే ఉంది. ఈ పథకం ద్వారా మనకైతే బడ్జెట్ సమావేశంలో కూడా దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా కేటాయించడం అయితే జరిగింది. కానీ రైతుల ఖాతాలు మాత్రం బడ్జెట్ అనేది డబ్బులు అనేది ఇప్పుడు దాకా పడలేదు. ఇదే ప్రశ్న వచ్చేసి చాలా మంది రైతులకైతే వస్తుంది. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో పథకాలు అయితే ఉన్నాయి కానీ రైతుల ఖాతాలో ఎందుకు డబ్బులు లేవు, అసలు ఏమవుతుందని చాలా మంది అడుగుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే మీకు ఈ రైతు భరోసా ఏదైతే పథకం ఉందో గతంలో రైతు బంధు పేరిట ఉండేది కదా, దాన్ని మార్చే రైతు భరోసా కింద ఇస్తున్నారు. గతంలో ఐదు వేల రూపాయలు పొందాం కదా మనమైతే మొదటి పంటగా. ఇప్పుడు వచ్చేసి కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. దానికి కూడా కారణం కూడా అయితే ఉంది. ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి అని ఈ పథకం వచ్చేసి ఇప్పుడు ఆరు వేల రూపాయల చొప్పున మాత్రమే ఇస్తున్నామని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ గా ఆగస్ట్ మనకైతే జనవరి ఇరవై ఆరో తారీఖున చెప్పడం జరిగిందండి ఇదే సంవత్సరంలో. అప్పుడే మనకైతే పథకం అయితే ప్రారంభించారు కదా, అదే రోజున మనకైతే చెప్పడం అయితే జరిగింది. ఆయన ఒక్కడే కాదు, ఆయనతో పాటు ఇతర మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు కేటాయించినప్పుడు ఇదే విధంగా మాట్లాడడం అయితే జరిగింది. కానీ వాస్తవంగా చెప్పాలంటే మనకైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు రావాలి కదా, మరి పదిహేను వందల రూపాయలు కట్ చేస్తారంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఆపడం అయితే జరిగింది. సో దాన్ని కూడా మన రైతన్నలు వచ్చేసి ఓకే అనుకున్నారు. ఆ రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా వస్తాయేమో అని చాలా వరకు ఎదురైతే చూసాము. ఆ ఎదురు చూసిన దాంట్లో కూడా యాసంగి సీజన్లో కూడా కొంతమందికి ఇచ్చారు, మరి కొంతమందికి ఆపేశారు కదా. సో అదే అలా వదిలేస్తే మళ్ళీ వానాకాలం సీజన్ కూడా వచ్చేసింది. సో వానాకాలం సీజన్ వచ్చిన తర్వాత రైతు భరోసా ఏమైందంటే జూన్ ఐదో తారీఖు నుంచి మొదటి పంటగా వచ్చేసి మనకైతే ఈ వానాకాలం సీజన్కి డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అదే రోజున వచ్చేసి అరెకరం కలిగిన రైతులకైతే వచ్చింది. ఆరు ఏడో తారీఖున వచ్చేసి ఒక ఎకరం కలిగిన రైతులు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు రెండు వేల ఒక వంద కోట్ల రూపాయల వరకు ఎప్పుడెప్పుడు డబ్బులు జమ అవుతాయి, ఎప్పుడు మన ఖాతాల నుంచి డబ్బులు బయట తీసుకుని పెట్టుబడి సంఖ్య ఎప్పుడు వాడాలని ఇప్పటికే చాలా మంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే అందరైతే వేయడం అయితే జరిగింది కదా. దానికి సంబంధించిన పంట పెట్టుబడి సంఖ్య మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో కొంతమంది రైతుల ఖాతాలో ఆల్రెడీ డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. మరి కొంతమంది ఖాతాలో ఎందుకు ఆపేశారు, అసలు ఏమవుతుంది మన తెలంగాణలో ఉన్న రైతుల పరిస్థితిని ఇప్పటికే చాలా మంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే సరిగా పెట్టుబడి సాయం కింద డబ్బులు అందలేకపోతుంది, దాంతోపాటు ఎరువులు కూడా సరైన టైంలో అందలేకపోతుందని ఇప్పటికే చాలా మంది మన రైతన్నలు అయితే బాధలు అయితే పడుతున్నారు కదా. సో మనమైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏదైతే మాట్లాడారో ఆ మాట ప్రకారం చూసుకుంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయి, అలాగే మన తెలంగాణలో ఎరువుల సమస్యలు అనేది ఎప్పటివరకు క్లియర్ అయితే అవుతాయి, వాటి గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి మీలో కనుక ఎవరికైతే రైతన్నలు ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదో, దాంతోపాటు ఎరువుల సమస్యలు అయితే ఉన్నాయో వాటి గురించి డీటెయిల్గా అయితే మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మనమైతే డీటెయిల్గా అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి Mana job update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని సీఎంగా రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం అయితే జరిగిందండి. ఆరు గ్యారంటీ పథకాలు ఏదైతే ఎలక్షన్ ముందు అయితే చెప్పారో దాంట్లో భాగంగానే ఈ పథకం కూడా అయితే ఉంది. ఈ పథకం ద్వారా మనకైతే బడ్జెట్ సమావేశంలో కూడా దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా కేటాయించడం అయితే జరిగింది. కానీ రైతుల ఖాతాలు మాత్రం బడ్జెట్ అనేది డబ్బులు అనేది ఇప్పుడు దాకా పడలేదు. ఇదే ప్రశ్న వచ్చేసి చాలా మంది రైతులకైతే వస్తుంది. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో పథకాలు అయితే ఉన్నాయి కానీ రైతుల ఖాతాలో ఎందుకు డబ్బులు లేవు, అసలు ఏమవుతుందని చాలా మంది అడుగుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే మీకు ఈ రైతు భరోసా ఏదైతే పథకం ఉందో గతంలో రైతు బంధు పేరిట ఉండేది కదా, దాన్ని మార్చే రైతు భరోసా కింద ఇస్తున్నారు. గతంలో ఐదు వేల రూపాయలు పొందాం కదా మనమైతే మొదటి పంటగా. ఇప్పుడు వచ్చేసి కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. దానికి కూడా కారణం కూడా అయితే ఉంది. ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి అని ఈ పథకం వచ్చేసి ఇప్పుడు ఆరు వేల రూపాయల చొప్పున మాత్రమే ఇస్తున్నామని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ గా ఆగస్ట్ మనకైతే జనవరి ఇరవై ఆరో తారీఖున చెప్పడం జరిగిందండి. ఇదే సంవత్సరంలో అప్పుడే మనకైతే పథకం అయితే ప్రారంభించారు కదా, అదే రోజున మనకైతే చెప్పడం అయితే జరిగింది. ఆయన ఒక్కడే కాదు, ఆయనతో పాటు ఇతర మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు కేటాయించినప్పుడు ఇదే విధంగా మాట్లాడడం అయితే జరిగింది. కానీ వాస్తవంగా చెప్పాలంటే మనకైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు రావాలి కదా, మరి పదిహేను వందల రూపాయలు కట్ చేస్తారంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఆపడం అయితే జరిగింది. సో దాన్ని కూడా మన రైతన్నలు వచ్చేసి ఓకే అనుకున్నారు. ఆ రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా వస్తాయేమో అని చాలా వరకు ఎదురైతే చూసాము. ఆ ఎదురు చూసిన దాంట్లో కూడా యాసంగి సీజన్ లో కూడా కొంతమందికి ఇచ్చారు, మరి కొంతమందికి ఆపేశారు కదా. సో అదే అలా వదిలేస్తే మళ్ళీ వానాకాలం సీజన్ కూడా వచ్చేసింది. సో వానాకాలం సీజన్ వచ్చిన తర్వాత రైతు భరోసా ఏమైందంటే జూన్ ఐదో తారీఖు నుంచి మొదటి పంటగా వచ్చేసి మనకైతే ఈ వానాకాలం సీజన్ కి డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అదే రోజున వచ్చేసి అరెకరం కలిగిన రైతులకైతే వచ్చింది. ఆరు ఏడో తారీఖున వచ్చేసి ఒక ఎకరం కలిగిన రైతులు.